పెనమలూరు ఊరి నడిబొడ్డున గజం కేవలం ఇరవై ఐదు వేలు మాత్రమే చెప్తున్నారు. ఇది వచ్చేసి CRDA Approved LAYOUT అనమాట ఫ్రెండ్స్, చూడొచ్చు. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB PROPERTIES. ఇది వెంచర్ స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట ఫ్రెండ్స్. మనకి వెంచర్ మొత్తం ఫార్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. కొత్తగా శాంక్షన్ అయిన metro, Vijayawada metro last stop అనమాట పెనమలూరులో. ఆ మెట్రో లాస్ట్ స్టాప్ నుంచి ఈ వెంచర్కి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్. మనకి మెయిన్ రోడ్డుకు కూడా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. మంచి లొకేషన్ అండి, చుట్టూ ఇళ్ళ మధ్యలో అయితే ఉంది ఈ వెంచరు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉందన్నమాట. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. మొత్తం ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, చూడొచ్చు. ప్రజెంట్ మనకి ఒక ఈస్ట్ ఫేజింగ్, ఒక నార్త్ ఫేజింగ్, అలాగే వెస్ట్ ఫేజింగ్ ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చూడొచ్చు ఫ్రెండ్స్, అంతా వెంచర్ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. బడ్జెట్ కూడా ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనమాట గజన్ రేట్ వచ్చేసి. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. మనకి రెండు వందల గజాల నుంచి రెండు వందల యాభై గజాల వరకు అయితే అవైలబుల్గా ఉందన్నమాట ఒక్కొక్క ప్లాట్. అర్జెంట్ సేల్ ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోకండి. ప్రైస్ అనేది నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. పెద్దగా మార్జిన్ అయితే ఉండదండి, స్లైట్గా అయితే ఉంటుందని చెప్పారు. ఇదంతా వెస్ట్ ఫేజింగ్ ముక్కలు అనమాట. ఈ ఈ దారి మొత్తం వెస్ట్ ఫేజింగ్ అయితే వస్తాయి. రెండు వందల నుంచి రెండు వందల యాభై అయితే ఉన్నాయండి, అసలు మిస్ చేసుకోకండి. బ్యాంక్ లోన్ వస్తుంది. మరిన్ని వివరాలకి స్క్రీన్ పై ఇచ్చిన నా నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, జై హింద్.